Divine Talks ఛానల్కు స్వాగతం. కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యాయము. దుర్వాసుడు అంబరీషుణ్ణి శపించుట. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వలన నీకీ అనర్థము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెటుల అనుకూలించునో అటులనే చెయ్యము. ఇక మాకు సెలవు ఇప్పించుము అని పండితులు పరికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా అభిప్రాయమును ఆలకింపుము. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుణ్ణి అవమానపరిచినట్టు కాదు, ద్వాదశిని విడిచిపెట్టినట్టు కాదు. అప్పుడు దుర్వాసుడు నన్నెలా నిందించును? నిందింపడు. నా పుణ్యఫలము నశించదు. గాన జాల జలపానము మొనరించిన ఊరుకొందురు అని వారి ఎదుటనే జలపానము నొనరించెను. అంబరీషుడు జలపానమొనరించిన మరుక్షణమే దుర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడకు వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రకారుడై కండ్ల వెంట నిప్పులు గక్కుచూ, ఓరి మందద, నన్ను భోజనానికి రమ్మని నేను రాకముందే నీవు భుజిస్తున్నావా? ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతట ధర్మపరిత్యాగివి! అతిథిని అన్నం పెట్టుతానని ఆశ చూపి పెట్టకుండానే తాను తినినవాడు మలభక్షకుడగును. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనముకు బదులు జలపానము చేసితివి, అది భోజనముతో సమానమే. నీవు అతిథిని విడిచి నీవు భుజించినావు కనుక నీవు నమ్మక ద్రోహివి. హరిభక్తుడు ఎట్లు అవుతావు? శ్రీహరి భక్తుడువని నీవు వెర్రవీగుతున్నావు. మమ్మలను అవమానించావు. నీవు శ్రీహరిని భక్తుడు ఎలా అవుతావు? నీ వంటి హరినిందాపరుడు మరి ఒకడు లేడు. నీవు ఆ గ నీవు మహాభక్తుడనే గర్వంతోనే నన్ను భోజనంకు ఆహ్వానించి అవమానిపరచి నిర్లక్ష్యముగా జలపానం మొనరించి మొనరించివి. అంబరీష, నీవెట్లు పవిత్ర కుటుంబంలో పుట్టినవాడువు? నీ వంశము కళంకము కాలేదా అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపమునకు గడగడా వణుకుచూ ముకుళిత హస్తాలతో, మహానుభావ, నేను ధర్మహీనుడను. నా అజ్ఞానము చేతనే ఈ కార్యము చేసి తిని. నన్ను రక్షింపుము. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు.
యథా దయా దాక్షిణ్యములు కలవారు. నన్ను కాపాడుము అని అతని పాదములపై పడెను. దయాశూన్యుడైన దుర్వాసునుడు అంబరీషుని తలను తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపమియ్యకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరమైన బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో ముదుడువైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనం గాని లేని రాజుగాను, తొమ్మిదవ జన్మలో షాషాండ పమస్తత్తునిగాను, పదవ జన్మలో పాపబుద్ధి గలవాడివై బ్రాహ్మణుడుగా పుట్టెదవు అని ముందు వెనుక ఆలోచించకుండా శపించును. ఇంకనూ కోపము తగ్గనందున మరలా శపించుటకు సిద్ధమైను. శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణుడు శాపము వృధా కాకూడదని, తన భక్తునికి ఏ అపాయము కలగకూడదని అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపమును అనుభవింతును అని ప్రాధేయపడెను. కాని దుర్వాసుడింకను కోపము పెంచుకొని శపించబోతుండగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు గక్కుతూ దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రము తనని మసి చేయునని తలచి ప్రాణంపై ఆశ కలిగి అచ్చటి నుండి బతుకు జీవుడా అని పరిగెట్టెను. మహా తేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచూ ఉండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకమునున్న మహామునులను, దేవలోకంలో ఉన్న దేవేంద్రుణ్ణి, బ్రహ్మలోకంలో ఉన్న బ్రహ్మదేవుణ్ణి, కైలాసంలో ఉన్న పరమశివుణ్ణి ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధము నుండి దుర్వాసుని కాపాడలేకపోయిరి. ఇరవై ఐదవ అధ్యాయం సంపూర్ణం.